Hi hello friends, welcome to my channel. So mega డిఎస్సికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి ఆ అప్డేట్ తెలుసుకునే ముందు apdsc కోసం ఎవరైతే అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం శ్రీ కృషి పబ్లికేషన్స్ వారి Telugu content and grammar material, అలాగే తెలుగు మెథడాలజీ మెటీరియల్, ఎస్జిటికి సంబంధించి all methods bit bank, psychology bit bank, Telugu content and గ్రామర్కి సంబంధించిన బిట్ బ్యాంక్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో మనము తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ బుక్ను చూసుకున్నట్టయితే మరి ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే తొమ్మిదవ తరగతి నూతన సిలబస్తో రూపొందించిన ఏకైక పుస్తకం. అదేవిధంగా ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న నూతన I mean ప్రస్తుత సిలబస్ ప్రకారం రూపొందించిన పుస్తకం. ప్రతి పాఠం వెనుక ఉన్న వ్యాకరణాంశాలకు సమాధానాలతో కూడా ఇందులోనే మనకు రూపొందించడం జరిగింది. పాఠంలో అలాగే పాఠం వెనుక ఉన్న పదజాలంలోని అంశాలతో రూపొందించిన పుస్తకం అండి. రెండు వేల ఇరవై రెండు అలాగే ఇరవై నాలుగు టెట్ అన్ని ప్రశ్నాపత్రాలలో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధింపజేసిన ఏకైక పుస్తకం అన్నమాట. ఎస్జిటి వారికి ఉపవాచక పాఠ్యాంశాలతో రూపొందించిన పుస్తకం అండి. సో మరి ఇవన్నీ ఈ బుక్లో ఉన్న ప్రత్యేకతలు. సో మరి ఈ బుక్ మీ దగ్గర ఉన్నట్టుగా అయితే మీకు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సంబంధించిన తెలుగు స్కూల్ టెక్స్ట్ బుక్స్తో మీకు అవసరమే లేదండి. ఎందుకంటే అన్ని బుక్స్లో ఉన్న main main points, important points అన్నీ కలగలిపితేనే ఈ పుస్తకం రూపొందించడం జరిగింది. ఫస్ట్ ప్రింట్ చేయించిన బుక్స్ అయితే అన్నీ సేల్ అయిపోయాయి. సో రీప్రింట్ చేయించామన్నమాట. రీసెంట్గానే బుక్స్ అయితే వచ్చాయి. మరి కావాలన్న వారు కింది నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి Telugu content and Telugu methodology book మీ దగ్గర ఉన్నట్టయితే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సంబంధించిన academy text book, school text books మీ దగ్గర లేకపోయినా పర్లేదు. సో మరి ఇంకా చూసుకున్నట్టయితే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వారి కోసమే ప్రత్యేకంగా ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్, ఇందులో ఐదు మెథడ్కి సంబంధించిన బిట్స్ అయితే పొందుపరిచారు. సో మరి బుక్స్ కావాలనుకున్న వారు కింది నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవే కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన అకాడమిక్ బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారికి సంకల్ప్ టెస్ట్ సిరీస్, అలాగే ఎస్జిటి వారికి ఎస్జిటి సంకల్ప్ టెస్ట్ సిరీస్ అనే పేరుతో టెస్ట్ సిరీస్ని అయితే స్టార్ట్ చేశారు. సో మరి ఇందులో ఎస్జిటి వారికి సంబంధించి అరవై టెస్టులు అయితే ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ వారికి సంబంధించి యాభై టెస్టులు అయితే ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన పరీక్షలను అయితే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. సో మరి కావాలి ఇంకా దీని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే క్రింది నంబర్ను కాంటాక్ట్ అవ్వండి. సో మరి డిఎస్సి మీద వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయంటూ మనకు తాజా సమాచారం అయితే అందింది. పోస్టుల భర్తీకి మెగా డిఎస్సిని అయితే ప్రకటించాం. పదోన్నతులు సైతం చేపట్టామని పాఠశాల విద్యా కార్యదర్శి కోన శశిధర్ అయితే తెలిపారు. టీచర్ పోస్టులు ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అయితే ఖాళీగా ఉన్నాయి. డిఎస్సి నోటిఫికేషన్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల కంటే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మరి టెట్ అయితే ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయితే నిర్వహిస్తారు. సో మరి మొత్తంగా దీనికి నాలుగు పాయింట్ రెండు లక్షల మంది అయితే అప్లై చేశారు. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు అయితే టెట్కి సంబంధించిన పరీక్షలు అయితే జరుగుతాయి. మరి నవంబర్లో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ప్రకటిస్తారు. అదేవిధంగా మార్చిలో అయితే మనకు డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ మనకు ఇంకా పోస్టులు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు, మార్చిలో అయితే ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో డిఎస్సికి సంబంధించి ఇదే అండి ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే ఛానల్లో తెలియజేస్తానండి. Thank you for watching this video.